ఈ నెల 21వ తేదీన జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని పురపాలక సంఘ ఆధ్వర్యంలో సోమవారం ర్యాలీ నిర్వహించారు. స్థానిక రజక పార్కు వద్ద నుండి ప్రారంభమైన ఈ ర్యాలీలో మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ గోపాలకృష్ణ, స్థానిక ప్రజలు, మున్సిపల్ అవుట్డోర్, ఇండోర్ సిబ్బంది తదితరులు పాల్గొని ర్యాలీని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ జెండా ఊపి ప్రారంభించారు. రజక చెరువు నుండి నెహ్రూ రోడ్డు, గాంధీ చౌక్, బోస్ రోడ్డు మీదుగా సత్యనారాయణ టాకీస్ రోడ్డు వరకు ర్యాలీ చేశారు. బోస్ రోడ్డు కూడలిలో మానవహారం నిర్వహించారు. Municipal vice chairperson Tadiboina Radhika Ramesh మాట్లాడుతూ యోగాతో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని, మానసిక ప్రశాంతత కలుగుతుందని అన్నారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మాట్లాడుతూ పట్టణంలో ఆయా ప్రాంతాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా శిక్షణ శిబిరాలు నిర్వహిస్తున్నట్లు, వీటిని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. కార్యక్రమంలో municipal vice chairman Shrimati Attota Nagaveni, 38వ ward councillor Shrimati V Vijayalakshmi, municipal commissioner assistant commissioner Shri V Lakshmipathi, manager Shri William Jaikar, municipal DE Srinivasulu మరియు మున్సిపల్ ఆఫీస్ అవుట్డోర్ మరియు ఇండోర్ సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి చక్కని కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ఈరోజు ప్రతిరోజు ఈ యోగా కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సజీవం చేసుకోవాలి. అలానే ఈ భారీ ర్యాలీతో ఈరోజు మన అంటే రచిక చెరువు దగ్గర నుంచి సత్యనారాయణ పార్క్ దాకా భారీ ర్యాలీతో చేయటం జరిగింది. ఈ రోజున ప్రతి ఒక్కరూ యోగా అనేది 24 గంటల్లో ఒక 40 నిమిషాలు ఒక యోగా అనేది మీరు చేస్తే మన మనసుకు కూడా ప్రశాంతత ఉండదు, అలానే మన ఆరోగ్యం కూడా మెరుగుపడుద్ది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇలా ఈ యోగాకి ఒక టైం కేటాయించి పొద్దున్నే మార్నింగ్ 6 నుంచి అలానే 7 వరకన్నా మన ప్రశాంతత కోసం మన ఆరోగ్యం ఇంకా మెరుగుపడుద్ది. కాబట్టి ప్రజలందరూ ఇవి చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
మరి యోగా కార్యక్రమాన్ని మరి మన tenali నియోజకవర్గంలో tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో మరి మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, మరి పురపాలక సిబ్బంది అందరితో కూడా కలిసి మన tenali ప్రాంత ప్రజలతో అందరితో కూడా కలిసి ఈ యొక్క ర్యాలీని నిర్వహించడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే యోగా కార్యక్రమానికి మరి దీని యొక్క సూచన ఏంటంటే మనము యోగా చేద్దాము, అందరము ఆరోగ్యంగా ఉందాం. మరి ఈ రోజుల్లో ఎంతోమంది అనారోగ్యాలతో బాధపడుతున్నారు. మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవటానికి ఈ యొక్క కార్యక్రమాన్ని.
మన పట్టణం నుంచి కూడా విశాఖపట్నానికి వెళ్ళి అక్కడ యోగా కార్యక్రమాలు పాల్పంచుకునేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వారందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం. సో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలనేసి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నాం. ఇప్పుడు సిపి గారు ఆనరబుల్.
అందరూ కూడా ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేందుకు యోగా చాలా ఉపయోగకరం. ఇందులో భాగంగా పెద్దలందరూ కూడా యోగాసనాలు కూడా వేసి చూపించారు. అట్లాగే మనం ఈరోజు రజక చెరువు నుంచి ఇక్కడ సత్యనారాయణ టాకీస్ దాకా ర్యాలీ నిర్వహించాం. రాబోయే మన జూన్ 21న యోగా డేని కూడా అందరూ మన tenali పట్టణ మండల ప్రజలందరూ పాల్గొని దిగ్విజయం.